పేద ప్రజలకై కోటి రూపాయల ఖర్చుతో అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఎంసిహెచ్ కాలనీలోని నూతన డయాలసిస్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలు డయాలసిస్ తో ఎంతో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించి ఈ సెంటర్ ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఒక రోజులో ఇరవై మంది పేషెంట్స్ కు ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందని, అలాగే ఒక ఐరన్ ఇంజెక్షన్ కూడా ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. పేద ప్రజలు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకున్నా ఇక్కడకు వచ్చి మెరుగైన వైద్యాన్ని అందుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
దీనికోసం ఒక సంవత్సరం నుంచి మంత్రివర్యులతోటి మరియు హై లెవెల్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి అంబర్పేటలో ఇప్పటి వరకు చాలామంది పేషెంట్లు ఉన్నా కూడా, బీదవాళ్ళు ఉన్నా కూడా డయాలసిస్ కోసము ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి వాళ్ళు చాలా ఆర్థికమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళని చూసి ఈ మన కాన్స్టిట్యున్సీలో తప్పకుండా ఒక డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయాలనే దృక్పథంతో ఇక్కడ ఈరోజు నేను మరియు అంబర్పేట కార్పొరేటర్ గారు మరియు డాక్టర్లు అందరం కలిపి ప్రారంభోత్సవం చేసినాము. అంబర్పేటలో ఉండే డయాలసిస్ పేషెంట్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చాలా మంచి ప్రామాణికంతో మెషిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సింగిల్ యూజ్ మెషిన్స్ అంటారు. ఒక పేషెంట్కు వాడిన వస్తువులు ఏవైతే పరికరాలు ఉన్నాయో మళ్ళీ వేరే పేషెంట్కు వాడరు. అవి పేషెంట్కు వాడిన తర్వాత డిస్పోజ్ చేస్తారు. ఇక్కడ ఇరవై మందికి పేషెంట్లకు ఒకరోజు మనం డయాలసిస్ చేయొచ్చు. ఏమైనా రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీలో మెంబర్షిప్ ఉన్నా లేకపోయినా కూడా మేము డాక్టర్లకు స్టాఫ్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. టెక్నికల్ రీజన్స్ చూపెట్టి వాళ్ళని వాపస్ పంపకండి, వాళ్ళు చాలా బీదవాళ్ళు, వాళ్ళందరినీ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. లేకపోతే ఒక్కొక్క పేషెంట్ ప్రైవేట్ హాస్పిటల్ పోతే నెలకు అంటే ఒక్కసారి డయాలసిస్ చేస్తే మూడు వేల రూపాయలు అవుతుంది. నెలకు ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చులు డయాలసిస్ పేషెంట్కు అవుతున్నాయి. అవన్నీ కూడా మీకు ఆదా అవుతుంది. ఆ తర్వాత ఒక ఇంజెక్షన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు, ఒక ఐరన్ ఇంజెక్షన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. కాబట్టి అందరికీ డయాలసిస్ పేషెంట్ల విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను.